అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, మనకి సప్త ఋషులు ఉన్నారండి. సప్త ఋషుల్లో గౌతమ మహర్షి కూడా ఒకరండి. ఆయన విశ్వజిత్ అనే ఒక యాగం చేయాలనుకున్నారటండి. విశ్వజిత్ యాగం అంటే విశ్వాన్ని జయించటం. విశ్వాన్ని జయించాలంటే మనం అన్నీ దానం చేయాలటండి. ఎవరైతే ఈ యాగం చేయాలనుకుంటారో వాళ్ళు అన్నీ దానం చేయాలట. ఈయన ఆ యాగం చేయాలనుకున్నట్ట. అనుకొని దానం చేసేటప్పుడు అటండి ఆవుల్ని దానం చేశాటండి. ఆ ఆవుల్ని ఎలాంటి ఆవుల్ని దానం చేశాట? ముసలి ఆవులు, కుంటి ఆవులు, రోగిష్టి ఆవులు, అలాంటి వాటిని దానం చేశాటండి. దానం చేసేటప్పుడు ఎప్పుడు మంచివి చేయాలండి, ఇలాంటివి చేయకూడదు. పనికిరాని ఆవుల్ని దానం చేస్తే వాళ్ళు మాత్రం ఏం చేసుకుంటారు చెప్పండి? ఇంకా మంచి ఆవుల్ని ఇవ్వాలటండి. ఈయన ఇలాంటి పనికిరాని ఆవులు ఇచ్చాటండి. ఈయన కుమారుడు నచికేతుడు అని ఒక ఆయన ఉన్నట్టండి. ఆ చిన్నపిల్లాడు, ఆ అబ్బాయికి ఇది నచ్చలేదుట. వాళ్ళ నాన్న ఇలా ముసలి ఆవుల్ని ఇవ్వడం నచ్చలేదుట. అప్పుడు వాళ్ళ నాన్న వెళ్ళి అడిగాట, నాన్న నువ్వు అన్నీ దానం చేయాలి కదా, మరి నన్ను ఎవరికి దానం చేస్తావు అని చెప్పి అడిగాట. అడిగితే వాళ్ళ నాన్న ఆ యాగం చేసే దీంట్లో ఉండి ఆయన పట్టించుకోలేదుట. ఈ అబ్బాయి వదలకుండా మళ్ళీ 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 అదే ప్రశ్న అడిగాట, నాన్న నన్నెవరికి దానం చేస్తావు, నన్నెవరికి దానం చేస్తావు అని. ఇంకా 4 సార్లు విన్నాక ఈ గౌతముడికి చికాకు వచ్చి, నిన్ను యముడికి దానం చేస్తాను పోరా అని చెప్పి అన్నట్టు. అనగానే అనేసాట. అనేసాక బాధపడ్డాట, అయ్యో ఇదేంటి ఇలా అన్నాను, యముడికి దానం చేస్తానన్నానేంటి అని చెప్పి. కానీ ఈ అబ్బాయికి యముడు ఎవరో ఏంటో తెలియదు కదండి. అందుకని ఓహో మా నాన్న నన్ను యముడికి దానం చేస్తానన్నాడు, యముడికి నా వల్ల ఉపయోగం ఏముందో కనుక్కుందాం అని చెప్పి యముడి దగ్గరికి బయలుదేరాటండి. యమపురికి బయలుదేరి అక్కడికి వెళ్ళాటండి, యముడిని కనుక్కుందామని. అక్కడికి వెళ్తే యముడు అక్కడ లేటండి, ఆయన బయటికి వెళ్ళాట. బయటికి వెళ్తే అక్కడ పక్క వాళ్ళు చెప్పారటండి, ఆయన లేరు బయటికి వెళ్ళారంటే, అయితే నేను వచ్చే వరకు వెయిట్ చేస్తానని చెప్పి 3 రోజులు అక్కడే కూర్చొని వెయిట్ చేశారటండి. వెయిట్ చేస్తే అప్పుడు యముడు తిరిగి వచ్చాట. తిరిగి వచ్చి ఎవరు నువ్వు ఏంటి అంటే, నేను నిన్ను కలవాలని వచ్చాను అని చెప్పి 3 రోజుల నుంచి వేచి ఉన్నానంటే యముడికి చాలా ఆనందం వేసింది. నా కోసం 3 రోజులు ఆగాడు ఇతను అని చెప్పి, నువ్వు నా కోసం 3 రోజులు ఆగావు కనుక నీకు నేను 3 వరాలు ఇస్తాను, ఆ వరాలు కోరుకో అని చెప్పి అన్నట్టు. అంటే ఫస్ట్ వరం ఏం కోరుకున్నట్ట, నేను తిరిగి వెళ్ళేటప్పటికి మా నాన్నకి కోపం అంతా పోవాలి, అమ్మ నార్మల్గా ఉండాలి, కోపం ఉండకూడదు అని చెప్పి కోరుకున్నట్టండి. సరే ఇచ్చానన్నట్ట. అంటే రెండో కోరిక ఏం కోరుకున్నట్ట, మృత్యు భయం లేకుండా చేయమన్నట్టండి. తర్వాత భయము, వృద్ధాప్యము, ఆకలి దప్పులు లేకుండా చరమాంకంలో స్వర్గం చేరే మార్గం ఏంటో చెప్పమని అడిగాటండి. సరే, అది కూడా ఇచ్చాటండి. ఇస్తే ఇంకా మూడవ వరం ఏమడిగాడంటే, మనిషి చనిపోయాక ఏమవుతాడు, ఎక్కడికి వెళ్తాడు, ఎలా ఉంటుంది, ఆత్మ ఎలా ఉంటుంది, ఏం చేస్తుంది అని అడిగాట. అడిగితే అప్పుడు యముడు అన్నట్ట, అది చాలా పెద్ద విషయం, అది నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి, నీకు చెప్పినా అది అర్థం కాదు, ఇంకేదైనా వరం కోరుకో అని అడిగితే, కాదు, అతనికి కొంచెం పట్టుదల ఎక్కువటండి, నాకు ఇదే దీనికే సమాధానం కావాలి, మనిషి చనిపోయాక ఏమవుతాడు, ఆత్మ ఏమవుతుంది, ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఇది చెప్పమని చెప్పి అడిగాటండి. అడిగితే ఇంకా సరే ఇతను వదిలేయట్లేడని చెప్పి యముడు ఆత్మ అది ఎక్కడికి వెళ్తుంది ఏంటి అవన్నీ చెప్పాటండి. చెప్పాక అప్పుడు యముడు అన్నట్టండి, ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అన్న ఈ విషయం కనుక గ్రహిస్తే మనిషికి మృత్యు భయం ఉండదు అని చెప్పి చెప్పాటండి. అప్పుడు అతను చెప్పిన సమాధానానికి తృప్తిపడి తిరిగి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయాటండి. ఇదండి నచికేతుడు కథ. ఇదేనండి నేను ఇవాళ చెప్పాలనుకున్న విషయం. నేను చెప్పిన మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకొక మంచి విషయంతో వస్తానండి. అంతవరకు సెలవు.